Hi friends, welcome to Akhil truck vlogs. ఈరోజు వచ్చేసి మన కిరాయి వచ్చేసి మనము విజయవాడ అవతల గుడివాడకి అయితే వెళ్తున్నాం. మనము సూర్యాపేట బైపాస్ లో అయితే ఉన్నాము. ఇక్కడ ఏం జరిగిందంటే అన్నవాళ్ళు మనం వేరే కిరాయికి వెళ్ళి వస్తుంటే అన్నవాళ్ళు ఆపారు. ఆపి కొంచెం బస్సులు అయితే టైట్ వెళ్తున్నాయి కొంచెం అని చెప్పేసి మనం కిరాయి మాట్లాడుకొని ఇక్కడ నుంచి వెళ్ళి గుడివాడకి అయితే డ్రాపింగ్ అయితే వెళ్తున్నా. ప్యాసింజర్ అయితే తీసుకెళ్ళొద్దు మన బండ్లో, కానీ తప్పదు. ఇప్పుడు ఎందుకు తీసుకెళ్తున్నాం అంటే అన్న వాళ్ళకి బస్ దొరకట్లేదు. టైమింగ్ వచ్చేసి 11 అవుతుంది. బస్సులు ఉంటాయి కానీ అంత కంఫర్ట్ లేదు. మన వాళ్ళు వచ్చేసి ఒక 10-15 మంది ఉన్నారు. అట్లా అని చెప్పేసి మన బండ్లను అయితే కిరాయి మాట్లాడుకొని బయలుదేరుతున్నాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మొత్తం వీడియో అయితే కంటిన్యూ అయితే చూపిస్తా. విజయవాడ, విజయవాడ టు తర్వాత గుడివాడ అయితే చేంజ్ చేపిస్తా. ఇప్పుడైతే వచ్చేసి మనం సూర్యాపేట బైపాస్లో అయితే ఉన్నాం. మనం ఇప్పుడు వచ్చేసి అయితే నందిగామ దగ్గర అవుతున్నాము. నందిగామ ఇక్కడ బైపాస్ లో అవుతున్నాం. బైపాస్ లో రైట్ సైడ్ వర్క్ అయితే అవుతుంది. ఒకసారి చూడొచ్చు మీరు రైట్ సైడ్ లో. ఇక్కడ నుంచి వెళ్ళి విజయవాడ ఇంకా ఒక మనకు 40 కిలోమీటర్స్ దాకా వస్తుంది. 40-45 కిలోమీటర్స్ మొత్తం వర్క్ అయితే అవుతుంది. ముందు ట్రాఫిక్ అయితే బండ్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం ఎలక్షన్ టైం కదా, బండ్లు చాలా వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. ఎందుకంటే మొత్తం హైదరాబాద్ నుంచి వెళ్ళి ఇక విజయవాడ ఆంధ్రాకి వెళ్ళడానికి ఇదే మెయిన్ వే కాబట్టి ఇట్లనే వెళ్ళిపోతాయి బండ్లు మొత్తం. ఓకేనా. నెక్స్ట్ మనం విజయవాడ దాటినాక వచ్చేసి మనం వెళ్ళాల్సింది గుడివాడ. గుడివాడ చౌరస్తాకి అయితే వెళ్ళాలి మనం. మళ్ళీ మనకు విజయవాడ నుంచి వెళ్ళి దగ్గర దగ్గర ఒక 50-60 కిలోమీటర్స్ అయితే వస్తుంది గుడివాడ. ఓకేనా గాయ్స్, మనం విజయవాడ టౌన్కి వెళ్ళాక చూద్దాం. మళ్ళీ నేను రిటర్న్ అయితే రేపు వస్తా కదా. ఈరోజు వచ్చేసి శనివారం అవుతుంది, రేపు సండే. రేపు సండే మళ్ళీ మనకు ఏమైనా రిటర్న్ ఉంటుందో లేదో చూసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకొచ్చింది మనుషుల్ని అయితే దింపడానికి కదా. వచ్చేటప్పుడు రిటర్న్ ఏమైనా లోడ్ ఉంటే చూసుకుంటే చాలా బెటర్ అయితే ఉంటుంది. మనకు ఒక ఫ్రెండ్ అయితే ఉన్నాడు విజయవాడలో. విజయవాడలో మన ఫ్రెండ్కి అయితే మార్నింగ్ అయితే కాల్ చేయాలి. ఇప్పుడైతే కాల్ చేస్తే ఇక మనోడు లిఫ్ట్ అయితే చేయడు. దగ్గర దగ్గర ఒకటైతే అవుతుంది టైము. మనం ఇక రిటర్న్ చూసుకొని ఆగి ఇక వీళ్ళని దింపేసరికనే దగ్గర దగ్గర తెల్లారిపోతుంది. నాకు తెలిసినంత వరకు అయితే 3-4 అయితే అవుతుంది. ఓకేనా. మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. మనకి టోల్ గేట్ వచ్చేసి second toll gate. Toll gate Nandigama toll gate అంటారు ఇది. ఈ టోల్ గేట్ దాటినాక అయితే డైరెక్ట్ విజయవాడ వచ్చేస్తుంది. మనకి ఇంతకుముందు బ్యాక్ సైడ్ ఒక టోల్ గేట్ అయితే వెళ్ళింది, మనం అయితే క్యాప్చర్ చేయలేదు. ఇప్పుడు మనకి సెకండ్ టోల్ గేట్ ఇక్కడ వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఒక 120 ఆర్ 150 దాకా కట్ అయితే అవుతుంది. అమౌంట్ ఎంత ఉందో అనేది చూడలేదు మనము. టోల్ గేట్ ఫాస్టాగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక ఫాస్టాగ్ అయితే లేపింది. ఇక సీదా ఒకటే నాన్ స్టాప్ కొట్టుడే. ఇక వెనక ప్యాసింజర్ ఉన్నారు కానీ ఇక పండుకోవచ్చు, లేట్ అయితే అయిపోయింది కదా. ఒకసారి నేను విజయవాడ దగ్గరికి వెళ్ళాక ఒకసారి అయితే ఒక ఛాయ్ తాగేసి అప్పుడైతే మళ్ళీ వీడియో అయితే పెడతా. వెనక ఉన్నారు ఎట్లా మంచిగా ఉన్నారా లేదా అని చెప్పేసి వెనకాలకైనా ఒకసారి చూసుకోవాలి కదా వాళ్ళని. విజయవాడ ఎంట్రీ కాగానే కనకదుర్గమ్మ టెంపుల్ దాటినాక అయితే మనకు ఫుల్ ట్రాఫిక్ అయితే జామ్ అయింది. బస్ స్టాండ్ దగ్గరలో ఫుల్ రష్ అయితే ఉందంట. ఎందుకంటే బస్సులు రాక సరిపోక ఓటింగ్ వేయడానికి వెళ్తున్న ప్రతి ఒక్కరికి చాలా ఇబ్బంది అయితే పడుతుందంట. అందుకనే ముందు చాలా ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. మనకి ట్రాఫిక్ దగ్గర దగ్గర గంటకు ఎక్కువ అయితే అవుతుంది. నేను జామ్లో వెళ్ళబట్టి 5:10 5:10 మీదనే రన్నింగ్లో అయితే వెళ్తున్నాం చాలాసేపటి నుంచి. కింద మీద పడి ఆ ట్రాఫిక్లో గంట తర్వాత మళ్ళీ బైపాస్కి అయితే వచ్చినాం. ఈ బైపాస్ వచ్చేసి మచిలీపట్నం బైపాస్లో అవుతున్నాం. ముందుకు వెళ్ళినాక లెఫ్ట్ ఒక 15 కిలోమీటర్ తీసుకున్నాక సీదా అయితే మనకు గుడివాడకి అయితే వెళ్తుంది. ఛాయ్ తాగుదామని చెప్పేసి లెఫ్ట్ సైడ్ ఇది ఒకటే అయితే కనిపించింది మనకి. ఇక్కడ చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. ఇప్పటిదాకా చాలా మంది ఆగిరు వెళ్ళిపోయారు. చూస్తారు కదా, మన బండిలో వచ్చిన వాళ్ళైతే వీళ్ళందరూ దగ్గర దగ్గర 10-15 మంది అయితే ఉంటారు. వీళ్ళందరూ ఓటింగ్ ఉంది కదా, ఓటింగ్ గురించనే చెప్పేసి వాళ్ళ ఊరికి గుడివాడకి అయితే వెళ్తారు ఓటింగ్ వేద్దామని చెప్పి. వీళ్ళైతే మోత్కూరులో అయితే వర్క్ చేస్తారు. వర్క్ వచ్చేసి రింగులు అంటే అగ్రికల్చర్ కల్టివేటర్లు ఉంటాయి కదా, దానికి సంబంధించిన అయితే వర్క్ అయితే చేస్తారు వీళ్ళందరూ. మొత్తానికి గుడివాడకైతే వచ్చేసినాం. అన్న వాళ్ళు ఉండేది అయితే ఇక్కడనే. ఇక్కడ వచ్చేసి వాళ్ళని అయితే దింపేస్తున్నాను నేను. తెల్లారిపోయింది, కొద్దిసేపు పడుకోమని చెప్పేసి అయితే వాళ్ళైతే చెప్పారు మనకి. కానీ నేనైతే ఇక ముందుకు వెళ్ళాక విజయవాడకి వెళ్ళాక అయితే పడుకుందామని చెప్పేసి అయితే బయలుదేరినా నేను.
పికబట్టు. విజయవాడలో పడుకొని అయితే నేను 5:30 6 గంటలకైతే లేచి బయలుదేరిన. అదే నిద్ర మబ్బులను అయితే మనం రూట్ అయితే కన్ఫ్యూజ్ అయిపోయినాం. ఈ రూట్ వచ్చేసి మనం వెళ్ళేది నెల్లూరు చెన్నై రూట్ అయితే వెళ్తున్నాము. మనం వెళ్ళాల్సింది హైదరాబాద్ రూటు. అదే కొంచెం రాంగ్ మిస్టేక్ అయిపోయింది, నిద్ర మబ్బులు ఉండేసరికి అర్థం కాలేదు నాకు. హైదరాబాద్కి వెళ్ళేది ఇదే ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ పక్కన చూస్తారు కదా, ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది. ఎందుకంటే ముందు చాలా యాక్సిడెంట్ అయితే జరిగింది, చాలా పెద్దది, చాలా దూరం దాకా అయితే ట్రాఫిక్. మనకు టోటల్గా ఈ కిరాయి వచ్చేసి 13,000 అయితే తీసుకున్నాం మనం. ఈ కిరాయి రీడింగ్ వచ్చేసి 270 కిలోమీటర్లు అయితే వచ్చింది. మనకు డీజిల్ అయితే ఒక ఫుల్ ట్యాంక్ అయితే డీజిల్ అయింది. బార్డర్ ట్యాక్స్ ఒక 3 టోల్ గేట్లు అయితే తాకినాయి మనకు.